స్లోగా పోనీ.
Hi friends, how are you friends?
Mahashivratri శుభాకాంక్షలు.
గణ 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 ఘంటాం భజే.
డమరు భజే ఘంటాం భజే.
డమరు భజే ఘంటాం భజే.
ఘంటాం భజే డమరు భజే.
ఘంటాం భజే ఢమరు భజే.
నమ పార్వతీ
పతయే హర నమ పార్వతీ పతయే హర హర.
నమ పార్వతీ పతయే హర హర.
నమ పార్వతీ పతయే హర హర.
హర హర శంకర మహాదేవా.
హర హర శంకర మహాదేవా.
శివ శివ శంకర సదా శివ.
ఓం శివ శివ శంకర సదా శివ.
మహాదేవా సదా శివ.
మహాదేవా సదా శివ.
సదా శివ మహాదేవా.
సదా శివ మహాదేవా.
నమ
పార్వతీపతి హర హర మహాదేవ శంభో శంకర.
అంటే చాలు పరుగున వస్తాడు మన భక్తవ శంకరుడు, మన భోళా శంకరుడు.
శివ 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 అంటే చాలు పరుగున వస్తాడు మన భక్తవ శంకరుడు,
మన భక్తవ శంకరుడు. శ్రీశైలంలో ఉన్నా గాని, శ్రీకాళహస్తిలో ఉన్నా గాని,
శ్రీశైలంలో ఉన్నా గాని, శ్రీకాళహస్తిలో
ఉన్నా గాని, శ్రీశైలంలో ఉన్నా గాని, శ్రీకాళహస్తిలో ఉన్నా గాని,
శ్రీశైలంలో ఉన్నా గాని, శ్రీకాళహస్తిలో ఉన్నా గాని,
పరుగున వస్తాడు మన భోళా శంకరుడు.
పరుగున వస్తాడు
మన భోళా శంకరుడు. పరుగున వస్తాడు మన భక్తవ శంకరుడు.
పరుగున వస్తాడు మన భక్తవ శంకరుడు.
హర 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 అన్నా చాలు పరుగున వస్తాడు మన భోళా శంకరుడు.
హర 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 అన్నా చాలు పరుగున వస్తాడు మన భోళా శంకరుడు.
ఢమ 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 ఢమరుకనాదం మోగినగానే.
ఢమ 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 ఢమరుకనాదం మోగినగానే.
ఢమ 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 ఢమరుకనాదం మోగినగానే.
ఢమ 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 ఢమరుకనాదం
మోగినగానే పరుగున వస్తాడు మన భోళా శంకరుడు.
పరుగున వస్తాడు మన భోళా శంకరుడు.
శివ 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 అన్నాగానే పరుగున వస్తాడు మన భక్తవ శంకరుడు.
శివ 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 శివ
మన భోళా శంకరుడు, మన భక్తవ శంకరుడు, మన భోళా శంకరుడు, మన భక్తవ శంకరుడు. శ్రీశైలంలో ఉన్నా గాని, శ్రీకాళహస్తిలో ఉన్నా గాని,
శ్రీశైలంలో ఉన్నా గాని, శ్రీకాళహస్తిలో ఉన్నా గాని,
పరుగున వస్తాడు ఆ భక్తవ శంకరుడు.
పరుగున వస్తాడు మన భక్తవ శంకరుడు.
పరుగున వస్తాడు ఆ భోళా శంకరుడు.
పరుగున వస్తాడు ఆ భోళా శంకరుడు.
మహాదేవ శంభో శంకర నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. నమః శివాయ. శివాయ.
నమః శివాయ, నమః శివాయ, సాంబ సదా శివ నమః.
నమః శివాయ, నమః శివాయ, శంభో హర హర నమః శివాయ.
నమః శివాయ,
హర హర మహాదేవ.
శంభో శంకర నమః శివాయ. ఉన్నా గాని, శ్రీకాళహస్తిలో ఉన్నా గాని,
పరుగున వస్తాడు మన భోళా శంకరుడు.
పరుగున వస్తాడు మన భోళా శంకరుడు.
పరుగున వస్తాడు మన భక్తవ శంకరుడు.
పరుగున వస్తాడు మన భక్తవ శంకరుడు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. దుర్గా శివనాగ క్షేత్రము, మర్లకుంట, పెనుబల్లి మండలం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ఉదయం తెల్లవారుజామున 4 గంటల దగ్గర నుంచి శివనాగేశ్వర స్వామి వారికి రుద్రాభిషేకములు, మహన్యాసపూర్వక ఏకాదశవార రుద్రాభిషేకములు నిర్వహించాము. భక్తులతో ఈరోజు శివాలయం అంతా కూడా చాలా కోలాహలంగా ఉంది. 10:30 దగ్గర నుంచి భక్తులందరికీ కూడా మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు జరిగింది. సుమారు 4000 మంది దాకా కూడా మహా అన్నదాన కార్యక్రమంలో భక్తులు పెనుబల్లి మండలంలో ఉన్నటువంటి అన్ని గ్రామాల నుంచి కూడా విశేషంగా భక్తులు వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని ఈరోజు స్వామివారికి అభిషేక పూజా కార్యక్రమాలు నిర్వహించి మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఈరోజు విభూతిర్విభూతిరైశ్వర్యం అన్నట్టుగా స్వామివారికి ఎంత మనస్సంకల్పంతో అభిషేకము, పూజ, నమస్కారం చేస్తే విశేషమైనటువంటి ఫలితం లభిస్తుంది అని చెప్పేసి భక్తులందరూ కూడా ఈరోజు మహాశివరాత్రి విచ్చేసి ఈ యొక్క శివనాగేశ్వర స్వామి వారి యొక్క ఆలయంలో విశేషంగా అభిషేకాలు నిర్వహించి మహా అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. పెనుబల్లి మండలం మర్లకుంట గ్రామం. ఇది శ్రీ దుర్గా శివనాగేశ్వర స్వామి వారి యొక్క క్షేత్రం మర్లకుంట.